3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అందుకే అంటారు నాదా, చేసుకున్న భర్త మంచోడైతే ఆడది అమ్మాయిని మర్చిపోతుంది, అన్నదమ్ముల మర్చిపోతుంది, అక్కయ్యల్లల్లా మర్చిపోతుంది. నాదా నాదా నువ్వు నన్ను ఒక్క దెబ్బ కొట్టకున్నా, ఒక్క మాట అనుకున్నా వల్ల నా ప్రాణం పోతుంది. నేను ఇద్దరు కవల పిల్లల కన్నా నీ చేతులు పెడతన్నా. నాదా మన పిల్లలకు స్నానం పోయి మన పిల్లల పోషించు, మన పిల్లల పెంచి పెద్దయ్యాయి. నాదా మన పిల్లల పేరుకుదే కీర్తికి దేవయ్యా. అవ్వలేని పిల్లలు వంగల్ల పాలు, తల్లి లేని పిల్లలు తంగెల్ల పాలు. తల్లి చచ్చిపోతే కొట్టే పెద్దది, తల మాత్ర గొప్ప పెద్దవి. నాదా మన పిల్లలను నువ్వు దెబ్బ కొట్టినాడు, మగు మా అవ్వలేదు మా బాబు కొట్టిండని ఏ బాయి చూసుకున్నా కన్న గడుపు గంటి పోతుంది. అవ్వయ్య ఉన్నంతసేపు పిల్లలను తల్లి కోపం వచ్చి చేయలేవంటే వచ్చినప్పుడు తండ్రి సాడు గురిగేస్తారు పిల్లలు. తండ్రి కోపం వచ్చి చేయలేవంటే వచ్చినప్పుడు తల్లి సాడు గురిగేస్తారయ్యా. అయ్యా నేను బతకలేనయ్యో, నా ప్రాణం వెళ్ళిపోయినాక సరే పేరు నా భార్య చూడవద్దని మారు లగ్గం ఆడకు మళ్ళా పెళ్లి చేసుకోకే నాదు.
బామా సుభద్రదేవి, మన కొడుకు శ్రీమంతరాజు తోడు, మన బిడ్డ శ్రీవల్లి తోడు, నా తోడు నీ తోడమ్మా. నేను మార్లగ్గ వాడ మళ్ళీ పెళ్లి చేసుకోను. ఎన్ని బాధలు వచ్చినా ఎల్ల ఈత పిల్లల ప్రభుత్వం చేస్త పిల్లల పేరుకు తెస్తానని భార్య చేతిలో చేయగలుగుతున్నాడు.
చేతుల చెయ్య ఎంగనే అక్కడ భగవంతుడు వాగు చెంపుదండు. తల్లి విల్ల విల్ల కొట్టుకొని విలువడ్డ ప్రాణమైనా ఇది నాది ప్రాణమవ్వా.
అరే
మరి ప్రాణం పోయేటోళ్ళు ఎన్నో బుద్ధులు చెప్తారు, ఎన్నో జ్ఞానాలు చెప్తారు. బామా గంగవయ్యను వచ్చే నీ ఆయుస్ ఉన్నదా, నీ పానం ఎందుకు పోతుందమ్మా? మరి అయినోళ్ళు ఇంట్లో 6 నెలల దాకా బాలంతో ఉన్నారు, ఏమి లేని వాళ్ళ ఇంట్లో 3 నెలల దాకా బాలంతో ఉన్నారు. నీకే రోగం అతనే బామా, నీకే రోగం వచ్చిన నా తనవు తాకడ పెట్టి నిన్ను బతికించుకుంటానమ్మా బామా.
బామా సుభద్రదేవి ఆఖరిసారి నా ఒడిలో నిద్రపో బుద్ధి అవుతుందా బామా, నా ఒడిలో నిద్రవమ్మా అని భార్య తీసి సాతి కొరిగించుకున్నాడాట. అన్నకాడ జీవన వదిలిందిరా. అయ్యో మాట్లాడకుండా మాట్లాడకుండా మరణమైపోదివా బామా, ఓ బామా. 60 ఏళ్ళ సంసారం ఆ రోజులు వేసిపోతివా, నవ్వెటోళ్ళ ముందర బోర్రబడ్డ సన్నం ఎత్తివా బామా. సరసరనన్న సంసారం సంధిలా వడగొడిదివా బామా, ఓ బామా. బామా శుద్ధ బంధల కాడ
కాడ సుద్దవందల కాడ నువ్వు శుద్ధి పెట్టంగా సత్తి తిన్నట్టాయనా, నా మనసు సంతోషం అనిపించనా ఓ బామా. నువ్వు ఎంత చక్కటి దానివమ్మా, ఏ దేవుడు వాపెనా.
నువ్వు ఎంత
నా మనసు సంతోషం అనిపించరా ఓ బామ్మ. బామ్మ ఎంత చక్కదానివమ్మ, నిన్ను ఏ దేవుడు ఆపెనా?
మమ్మ ఇద్దరం ఉండేది
లంకలో ఒక్కరిని ఉండమంటివా, నేను ఒక్కరిని ఉండలేను, నేను ఒంటరిగా బతకలేను. ఓ బాబా, నువ్వు ఎంత చక్కటి దానివమ్మా, నిన్ను ఏ దేవుడు ఆపెనా. నేను ఒంటరిగా బతకలేను, నేను ఒంటరిగా బతకలేను. ఓ బాబా,
బామ నాగు పావుల సాయ, నాగు పావుల సాయ, నడికెంత చక్కదనమే, నీ నవ్వెంత శృంగారము, నీ మాటెంత బంగారము,
ఓ బాబా, నువ్వు ఎంత చక్కడదానివమ్మా, ఏ దేవుడు ఆపెనా.
నువ్వు ఎంత చక్కని
సాయనా.
ఎంత చక్కదనమే, నీ నవ్వెంత బంగారము, నీ మాట ఎంత బంగారము. ఓ బాబా,
బామ్మ ఎంత చక్కదానివమ్మ, నిన్ను ఏ దేవుడు ఆపెనా?
నువ్వు ఎంత చక్కడదానివమ్మా, ఏ దేవుడు ఆపెనా.
మళ్ళా పట్టుకుంటారు దాన్ని,
మళ్ళా దాన్ని ముట్టుకో.
మళ్ళా పట్టుకుంటారు దాన్ని.
నీ గుడ్డుకి గడ్డది కావాలి.
మళ్ళా అడిగేస్తారా?
ఏడు పనులు నాశనం చేస్తుంది.
కాదు, మళ్ళీ వచ్చి దాన్నే పట్టుకుంటాడు నాకైతేనేమో.
భార్య వీరమంటలే వల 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 కన్నీళ్ళు తీయమంటేనా.
కట్టె పట్టుకున్నాను
మరి భార్య చేసిన పనులన్నీ ఆ చేసుకుంటా భర్త ఎడతాడు. మరి తల్లి చేసిన పనులన్నీ ఆ చేసుకుంటా కొడుకు ఉమంతరాజు ఎడతాను. ఇక వచ్చేటోళ్ళు వస్తాను, పోయేటోళ్ళు పోతాను, చచ్చిపోయేటోళ్ళు చూసింది కోడలు చేశారే కదా.
మరి ఎవరయ్యా కోడలు శశిరేఖ దేవి కళ్ళ చూసింది. మరి నేనేడకుంటే మంది నా సముద్రులు ఏమనుకుంటారు? కొనకొచ్చిన కోడలిది అడకొచ్చిన ఆడిది బుర్ర ఉన్నట్టున్నది. అత్త చచ్చిపోయి ఆకిట్టుంటే కోడలు కళ్ళ పోని గిన్నెళ్ళు అత్తని అనుకోరా?
అంతే
నా అత్త
నోరు బాగా తెరుస్తావు,
నువ్వెంత మరి ఏతివి అత్త
నోరు బాగానే తెరుస్తావు.
నాతో నువ్వెవరెవరకు బియ్యం బదలిచ్చిపోతివి అత్త
నోరు దగ్గర పెట్టు,
నాత్త వాళ్ళు కొండవంగా సన్న బియ్యం కొండపోయి అత్త
ఆ నోరు దగ్గర పెట్టు. అదే
నాత్త
శాంతి,
వాళ్ళు పెట్టంగా దొడ్డు బియ్యం పెడతారు కావచ్చునా అత్త
అయ్యో రాదే
నా అత్త
నోరు దగ్గర పెట్టు.
నువ్వెంత పని చేతివి అత్త నాతో అత్త
నీ ఇంటి వెనకనే కూర్చున్నది నీ అత్త,
ఏమకట్టవా
నువ్వెవరెవరకు కారపొడి బదిలిచ్చిపోతివి అత్త.
కారపొడి ఎల్ల పోసుకుంటావా?
నీ ఇంటి వెనకనే కూర్చున్నది.
కారపొడి
అల్లనే రాళ్ళ పోసుకోవద్దా?
ఎల్ల పోసుకుంటావు?
ఆ టమాటా పచ్చళ్ళను, మామిడికాయ పచ్చళ్ళను, నిమ్మకాయ పచ్చళ్ళను పోసుకోవద్దురా?
పచ్చడి పోసుకుంటావా?
ఇంత కూరల్లో పోసుకోవద్దా? కారం లేని తెలుతా బాడికావు నా అత్త
చాలు,
నువ్వెంత పని చేతివి అత్త
నోరు దగ్గర పెట్టారు.
నాతో వాళ్ళు కొంట ఎర్రటి కారపొడి కొంట పోయి అత్త నా అత్త
నీ ఇంటి వెనకనే ఉన్నది. ఏ సాల్తీ ఏడుసిన కాడికి నోరు అంతదే.
వాళ్ళు తెల్లటి కారపొడి పెడతారు కావచ్చునా అత్త
ఇక చాలు ఇక చాలు.
నాతో నువ్వెవరెవరకు అప్పులిచ్చిపోతివి అత్త
వెనకలాగానే ఉన్నది కట్టలు.
నా అత్త
ఏ సాల్తీ,
నువ్వు చేసి మంది మీద ఎట్టిపోయినవా అత్త నాతో అత్త నువ్వు ఒక్క అప్పకాయ ఏమన్నా ఇచ్చిపోకపోతివి అత్త నా అత్త
చాలు కానీ ఆగరా అనుకోని ఆగరా.
ఆ వడ్డీ సొమ్ములు తీసుకో, వడ్డీ సొమ్ములు తీసుకో.
నేను ఎడతాంటే మందిరా సముద్రులు అవుతారు కాదు అత్త
మంచిగా ఎడతారా?
అత్తో అత్త, ఒక్క సౌదన్నా ఇంత సేవ వచ్చినట్టు లేదు కాదు అత్త.
ఏ చాలు.
నువ్వేమైనా పోసినవే?
మా అత్తన్నప్పుడు పోయలేదు వీళ్ళందరికీ చెప్పు.
ఎవరైనా చచ్చిపోతే పోవాల్సి వస్తుందని డబ్బు ఎత్తుకుంటే పోయి ఎండవాడిది. మళ్ళా నీ ఇంటికాడ వస్తే మళ్ళీ నీకెవరు వస్తారు?
లేదు మా అత్తన్నప్పుడు వీళ్ళందరికీ పోసింది.
సాడ పట్టుకురా పోరేవా
మర్యాదకు నాది నాకు పోయి లేకుండా గిట్నే చేసుకుంటే ఎడతా, తెల్లారు దాకా ఎడతాయ్యా. నా అత్త
ఏ వెనకాలనే ఉన్నది నీ అత్త.
నువ్వు ఎంత పని చేతివి అత్త, నా అత్తో
ఇదే ఏ
మళ్ళా కురువుల వాళ్ళకి ఏమో అయిందని మళ్ళా లేచేస్తారే.
నువ్వు ఖమ్మం పోయిన వారు చూడన్నా అత్త, నా అత్తో.
శేషవా శేషవా,
ఓ ఓ ఏందో అంటన్నా
మా బాపమ్మ చచ్చిపోయినాడు, మీ అత్త షాయి చేసుకొచ్చింది కదా, నేను మీ అత్తను చూస్తానని అత్తే నన్ను చూసుకుంటే నాకు ఎవరు చావత్తలేరా అంటాను కదా, చాయ్ చేసుకొచ్చినారా?
చేసిపోయేదా? ఏడతా నేను తాగా, నేను అస్సలే తాగా.
అయ్యో త్వర కంచి కదా. అదే
నేను తాగుతా వీళ్ళు ఏమనుకుంటారు? ఆ ఒక కోడలు చూసినవా, దానికి ఏమన్నా అత్త చచ్చిపోయిన రంది ఉన్నదా? ఆ ఒక షాయ తాగుతుందని వరకే నన్ను మూతులు మాసిపోయిన సౌతులు, ముక్కులు మాసిపోయిన సౌతులు, ఈ ఊళ్ళో అడుగు పెట్టిన కాంచె నన్ను చూస్తే ఓర్తలేరు గింతనన్నా.
బ్యాటరీలో లో బ్యాటరీ.
నాదేం మాసిద్రా పాడు కావు, నేను అన్ని తెల్లగానే కడుక్కొని వచ్చాను కాదురా పాడు.
తాగవా తాగవా మళ్ళీ లోపలికి పోదాం రా.
తాగా అస్సలే తాగా. ఆగురా ఆగురా, నీ తాడు తెప్పుతారు ఆగురా. లోపలికి ఎందుకురా పాడు కావు, లోపలికి ఎందుకురా? మాత్ర చచ్చిపోయి ఇక్కడ ఆకిట్లుంటే వీళ్ళందరూ చూడంగా లోపలికి పోదాం రమ్మంటే నీకేం పుట్టింది రాశారు?
ఆగా, నువ్వేమనుకుంటావు లోపలికంటే ఎక్కడికి అనుకుంటున్నావు?
ఎందుకు కాదు వాళ్ళు ఏమనుకుంటారు చెప్పు.
అట్లా కాదా, ఇక్కడ మంగుతారు అన్నావుగా, ఉప్మా చేసుకొచ్చి దొడ్లో పెట్టినాం, ముఖం కడుక్కొని ఉప్మా తిని ఆనే షాద అవుతే ఎవరు చూడరు, లోపల నువ్వు విన్నట్టుంటది ఎవరు చూడనట్టుంటుంది.
ఓహో తొట్టి పెట్టినారు.
లోపల రా.
అయితే లోపలికి పోదా. ఇగో నేను ఈనంగా వస్తా, వీళ్ళందరూ చూస్తారు, నేను గీనంగా వస్తా. కానీ గా ఉప్పుల కొత్తిమీర వేసిర్రా బిడ్డ, గింత పచ్చిమిర్చి వేసిర్రా, గిన్న పల్లీలు పోసిర్రా,
ఇవన్నీ అయితే లోపలి వద్దా లేకపోతే ఇవతలకి వస్తుందా?
ఇవన్నీ ఎత్తే ఓ బుక్ ఎక్కువ తినా చత్తో అత్త ఏడవద్దా? ఆ లంచనా సమితి వాళ్ళకు దానం అవుతుందో? ఆ లంచ ఒక్కరోజు నన్ను చూస్తూ వర్షిందో చెప్పు ఆరాలా? ఆ లంచే పోరగాళ్ళ కానీ భూమి మీద వారేసి వచ్చింది. ఆ పోరగాళ్ళు ఎవని గండం ఎవని పిండం ఎవరు దాదాలే?
ఆవా, నువ్వు ఏడవైతే ఇంతసేపు అవుతుంది కానీ కళ్ళ కొంచెం ఒక్క నీళ్ళ సుక్క వచ్చింది, అట్లనే మొత్తుకుంటాను.
ఓ ఎవరు నేనా? లోతుగాళ్ళు కాదా బిడ్డ, లోపలికి వెళ్ళొచ్చారు లేటు పడతాయి. మిట్టకాలు ఎదురు పట్ట పట్ట అడుసు నీళ్ళు. లోతుగాళ్ళు కాదా
అయితే మిట్టకన్నా అయితేనే పట్ట పట్ట ఆడుతాయి,
నీ బొత్త సేవలో పుట్టినా మరి.
పట్ట పట్ట అడుసు ఇట్లా లోపలికి వెళ్ళొచ్చారు లేటు కావా?
మరి లోతుకన్నా అయితే ఓహో బావిలో నీళ్ళు ఉంటేనో మోటార్ గుప్పించిపోతుంది, ఇక బావిలో కొద్దిగా ఉంటే నీళ్ళు అనుకుంటా పోతుంది.
గుప్పించిపోతుంది పోవట్లే కానీ ఆ స్టార్టర్ ఎత్తుకొని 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 స్టార్టర్ ఎత్తుకొని కొట్టుకొని కొట్టుకోగా
ఇక చాలు, ఈ కథ ఇక కథ చెప్పు ఇక.
నీ అత్త ఇంటికనే ఉన్నది, నీ అత్త ఇంటికనే ఉంది కానీ చెప్పు.
ఏమంటావు? మా అత్త చచ్చిపోయింది కదా ఆరాలా ఏడా
ఏ ఉన్నదా అన్ని అవ్వ ఇంటికనే.
అంతేనా?
మరి కడుపులో పుట్టిన బిడ్డ అయితే గీనాడు గీసిర ఉన్నాం, గానాడు కాసం చేయించిన ఉప్పుతోడు 9 వంతుల పప్పుతోడు 10 వంతులు అవ్వాని
నాకేం తీట, నేను ఎందుకు ఏడుస్తా?
ఏడోకు.
ఎడుతుంది కోడలా. అత్త పిడా చచ్చిపోయి ఎవరెవరి కప్పులు ఇచ్చిందో తెలియదు, ఎవరికి ఇచ్చిందో ఎవరికి పోయిందో కాయాలి ఏడున్నాయో తెలియదు
అవి తెస్తే తిందామని,
అది ఆమె అత్త తింటున్నా చూస్తాను.
అని ఎడతాను.
కాదు
కారం తెస్తే బియ్యం తెస్తే తిందామని, అప్పు ఇచ్చిన పైసలు తిందామని చూస్తానవా?
మరి నా కోడలు
కాతే కాతే
ఆగో గట్ల ఎడతాను. మరి ఎందుకు అంటే సావు మతలా ఆగలి.
ఆగది.
మంచోళ్ళు చచ్చిపోయారంటే ఎంత దూరాన్ని ఉన్నా 10 రూపాయలు ఆకలి పెట్టుకొని వస్తారు, ముఖం చూసిపోతారు.
ఏమైతుంది దీనికి?
మరి లంగో దొంగ చచ్చిపోతే ఈ తోవంటే తెచ్చుకొస్తా అంటే అదే తోవ కష్టోడు ఇంకో తోవ పట్టుకొని పోతాడు.
పెట్టాలి ఒకసారి అయితే.
వాడు ఉండంగా ఎవరిని ఓడిచిండ్రా వాడిని నేను చూడలేదని ఇంకో తోవ పట్టుకొని పోతాడు. భగవంతుడు ఏమన్నాడు? మంచి పేరు తెచ్చుకొని మరణగార బిడ్డ అన్నాడు. అరే రే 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 ఇప్పటికప్పటికన్నారు మంచి మంచి చెడు చెడే అన్నారయ్యా. మరి తండ్రి తెచ్చిపోతే పెద్ద కొడుకు బాండవట్టాలి, తల్లి తెచ్చిపోతే చిన్న కొడుకు బాండవట్టాలి, ఎదిగిన కొడుకు కాదు ఆ కొడుకుని ఎత్తుకొని నువ్వే బాండవట్టు అన్నారు రాజు శుభశీల రాజు. రాజు శుభశీల రాజుని కొడుకు శ్రీమంత రాజుని ఎత్తుకొని జీవదారి పుల్ల పట్టుకొని వలికిళ్ళ కట్టకాడి కత్తి గీడ నా భార్య కిల్ల కట్టమని జీవదారి పుల్ల వదిలిపెట్టిండు
కావాలి కొడుకు పిలిచిండు కదా, నేను పడతాను అన్నాడు.
రాములు చూసిన మధ్యకట్ట మధ్యకట్ట చింత చెక్కులు చిరిగంధం శాగల గంధం చెక్కలతో కాటం
అన్నికి పట్టాలి.
పడతలేడు.
తయారు చేసి రెండు కొడుకు కట్టెల అడ్డం కట్టెలు పట్టుకుని ఇంటికి చేరవచ్చు. డమడమడమడమడమ సప్పులేగంగా పేడగట్టి పేడ లోపల చూసిన మా తల్లిని వండ విద్య గోడు కంగడు వాళ్ళ బియ్యం పోసి అరెరెరెరే పూల దండేసి కమ్మరిక్కలతోటి కట్టగడ్డగాని ఇక గోవిందారే అన్నరమ్మా పేడలల్లా లేపినారా. గోవిందారే అన్నరమ్మా పేడలల్లా లేపినారా. ఆ పేడలల్లా ఎత్తుకొని వాళ్ళు పోతా ఉన్నారట. ఈడ మూడు బాటలు ఉంటే ఆడ మూడు బాటలుగా అరగంట సేపు ఆలస్యం చేస్తా ఉన్నారు. గోవిందా గోవిందా అనుకుంటా మరి మళ్ళీ ఎట్లా కనబడతారు? మంచిగా పువ్వులు పెట్టి దానం చేద్దామని ఇక మళ్ళా
ఉంగరాలు ఎగవాడి వల్లది ఆటే.
ఎగవాడి అటు అరే రే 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 ఊరుకు దూరం అడవి కాటానికి గడ్డ పరుగు దూరం నీళ్ళు కట్టి దింపుడు గల్లం ఎత్త ఉన్నారు.
అల్లుండి చాయ్. అడక చెప్పు అని అడుగు. చాయ్ చాయ్.
చెప్పిండు చెప్పిండు
ఆనాడు ఎల్లవిని ఉంగురాలు ఎలవడి తీసి కాళ్ళ కడియాల కలవడి తీసి సంగన ముట్టి మరి తల్లి వేని సొమ్ములు
చెప్పిండు.
చాయ్ తీసుకురమ్మంటారు, చాయ్ తీసుకురమ్మంటారు.
తీసేగో ఆనాడేమన్నారయ్యా? వెనుకున్నోళ్ళు ముందరి, ముందున్నోళ్ళు వెనుక తిరిగి గోవిందని పేడలా పట్టుకొని పట్నం కడిగి ఏరా వచ్చింది కాదు. మూడు వలపులు తిరిగి తలాగో పనమడి ఎక్కువ పేడ నుంచి మరి కట్టు తెంపి శవాన్ని వేసి కట్టంలో పెట్టి మిగిలిన కట్టెల మీద వెరిసిండు. శుభశీలరాజు తడి విడుదల పెడతానని వేసి పత్తిపాడ నీళ్ళు పట్టుకొచ్చి మూడు వలపులు ఇల్లు చుట్టుకోరు అందరం కొట్టిల్లు. ఎలాపకు బాండ ఎత్తి ఎత్తే ఎడమ చేత కొని పెడితే బరబర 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 కాట్నం మండదల్లి. ఓ బామ సుభద్రదేవి బాబు పట్టే పరపుల్ల వండుకున్న దానివి ఎల్ల నీకు కట్టెలే నీకు మెత్తలైపాయన బామా. ఇయ్యల్ల మన ఇల్లు బాకి లేదా ఊరు బయట ఇల్లు గడిదివా బామా. నీ మరగన్నపు చెక్కల్ల నీ మాంసారుడు అంటేనా బాబు. కందగడ్డ లాంటి శరీరం కాట్నంలో దక్కనము కాబట్టి పిల్లలు ఎత్తుకొని ఇట్లా బాధపడతంటే సూచే పనులు అన్నారు. ఏడితే లేచేటోళ్ళం అయితే కూర్లు పెట్టి ఏడిపిస్తాం. నువ్వు తలపండ వలగొట్టుకున్న నీ భార్య లేచిరా రావయ్య గంగ స్థానానికని ఏడ్చే భర్తను తీసుకొని పాలే గంగ కాడికి పోయి స్నానం చేసిండు. ఆ మరి ఇప్పటికప్పటికన్నారు ముఖాల వంటి దుఃఖం ఉన్న ముఖం కడగంగానే దూరం అయిపోద్దట. అరగంట సేపు గడ్డ విన కూర్చొని పూలు పత్తిని పట్టుకొని ఇంటికొచ్చే వరకు ఇంకి రసాకులు ఇల్లు శుద్ధి చేసి తల్లి వేసిన కాడ తడుతూ వాళ్ళ వారి పీటేసి పీట విన గణదీపం పెడితే ఆ పూలు పత్తిని తీసుకొచ్చి దీపానికి వేసి దండం పెడితే 5 నిమిషాల మౌనం పాటించి ఎక్కడోళ్ళ లేచి పోతున్నారు. అంటే రోజులు ఆగుతాయి, దినాలు ఆగుతాయి. ఒక్కొక్క రోజు గడిచి రెండో రోజు గడిచింది, మూడో నాడు ముందు పక్షి పెట్టింది, ఐదో నాడు అంది పక్షి పెట్టింది, తొమ్మిదో నాడు దినం ముట్టితే 10వ నాడు చిన్న కర్మ చేస్తాను. ఇక తెల్లాత పెద్ద పండుగ. ఆ ఉమ్మంత రాజు భార్యను పిలిచిండు శశిరేఖదేవిని. శశమ్మ,
ఓ ఏందో అంటన్నా,
బీరోల పైసలు పట్టుకురా పో.
ఏంది బీరుల పైసలు పట్టుకురా పంటున్నావా? ఏం చేస్తావయ్యా?
అరే నర్సంపేట మేకలు తేవాలా రేపు, మా అవ్వది దినాలు కదా అని ఓ 20 మేకలు తేవాలి.
మా ఏంది మీ అవ్వ పేరు మీద రేపు 20 మేకలు తెచ్చి వీళ్ళందరూ పిలిచి వీళ్ళకి అన్నం పెడదామంటున్నావు. ఓ నీ నీ అవ్వ లేచి తినేస్తానా చెప్పు? నీ అవ్వ లేచి తినేస్తే 20 కాదు 40 తెచ్చుకోతామని అర్థం అంటానా?
నీ అవ్వ లేచి తినత్తానా, వీళ్ళందరూ మాగా వచ్చారు, పుణ్యాన్ని తినిపోదామని వచ్చి మాగా వచ్చారు. కానీ వీళ్ళు పుణ్యానికి తినిపోదామని వచ్చిర్రు.
తినటానికి వచ్చారా ఇప్పుడు?
ఎవరన్నా 10 రూపాయలు కట్నం పెట్టేవాళ్ళు ఉన్నారా? ఎవరన్నా మనం లోతున పడితే మళ్ళీ వాళ్ళ లేవట్టేటోళ్ళు ఉన్నారా? పెళ్లి ఆపేరన్నా ఏం చెప్పు అంటాను, ఎందుకు పోయాలి?
ఓ లాంజ గిదిరి కట్టం పెట్టాలి.
మరి ఎన్ని పోతామంటావు చెప్పు.
ఓ చెంచులాంజే.
ఎన్ని పోతామంటావా? ఒక్కటే ఒక్క మేక దేవాలే. అది
ఓ నీ అవ్వ చుట్టూ నాలుగుళ్ళ మంది వచ్చారు, ఒక్కదాన్ని పోద్దామంటాను, ఒక్కటి కోసి ఎవరికేం పెడతావు?
ఎవరికేం పెడతామంటే నన్ను అడుగు, నేను చెప్తా. మనిషికి ఒక్క బొక్కేసి మనిషి కింద పులుసు వస్తా గంతే. వాళ్ళు ఇట్టం అవుతారో దేనికి అడ్డం అవుతారో పోని.
అది బాగా ఉడకద్దు,
అది బాగా ఉడుకుడుసో ఉడకదు తెలుసా?
బాగా ఉడుకుతుంది, బాగా తింటారు.
బాగా ఉడికితే బాగా తింటారు.
ఉడుకుడుకనట్టుంటే
ఉడికుడుకనట్టుంటే ఒక్క బొక్క వారైతే తెల్లారు గంకుకుంటా గాని ఉండరు, పీక్కుంటా. పీకుతాడు దవడలు ఆయాల కంటే కారం తిల్లా కళ్ళని నలుచుకుంటే తెల్లారు దాకా ఆయన కూర్చోవాలి. కానీ అంతే.
కడుపులో పడద్దు.
అవో మెత్త గిత్త పొలపరుచుకుంటా మింగరావో. మా మరుదులు కూడా వచ్చారు, తుపాకులు పట్టుకొని వచ్చిర్రు. నా కావాలి వచ్చిర్రు ఇలా తాళ్ళు తెంప. మా మరిది తర్వాత కుల్ల అయింది.
అయితే కొడుకు కోడలు గిట్ల లొల్లి పెట్టుకుంటాను. ఆ తండ్రి ఆ శుభశీల రాజు చూసి, కొడుక బతుకుండంగా తల్లిని అవ్వ అని పిలవాలి, బతుకుండంగా నాయన నాయన అని పిలవాలి. తిన్నవా నాయన ఉన్నవా నాయన అంటే తినకుండా తిన్నంత నిమ్మలం. చచ్చిపోయినాక మీ అవ్వ 20 కొత్త తినత్తా, 40 కొత్త తినత్తారా, ఎంతో దోషినంత పండుగ చేయరు బిడ్డ, మీరు ఎందుకు లొల్లి పెట్టుకుంటారు అన్నాడు తండ్రి. ఇక షాయ వచ్చిందవ్వ, షాదైనాక చెప్తాం.